నమస్తే, మేము కర్ణాటక మైసూర్ ఆదివాసీ రాధా హెయిర్ గ్రోత్ ఆయిల్ నుంచి మాట్లాడుతున్నాము. చూడండి, ఇది నూటి ఒక వనమూలికతో మేము తయారు చేసింది కొబ్బరి నూనెలో. అంటే ఒక దినాలో ఇరవై జుట్టు ముప్పై జుట్టు రాలుతాయి కదా, దీనికి వాడండి. రాలిపోయిన ఎంటుకలు నిలబడతాయి, డాండ్రఫ్ పోతాయి, కొత్త జుట్టు వస్తాయి, కొత్త జుట్టుకుని బలం వస్తాయి. ఒక దినాలో ఇరవై జుట్టు ముప్పై జుట్టు రాలిపోయి జుట్టు తెక్కువ పడిపోయింది, పల్స్ పడిపోయింది, దీనికి వాడితే రీగ్రోత్ అవుతాయి. జెంట్స్ కంటే మూడు నెలలు వాడాలి, లేడీస్ కంటే ఆరు నెలలు వాడాలి. ఇలా టూ బాటిల్స్, ఇలా టూ బాటిల్స్ వాడితే ఇలానే జుట్టు వచ్చేస్తాయి. జుట్టు లావుగా పెరుగుతాయి, కొత్త జుట్టు వస్తాయి, డాండ్రఫ్ పోతాయి, స్లీక్గా ఉంటాయి. ఈ ఆయిల్ మళ్ళీ మళ్ళీ మీరు తీసుకోవాలా రాసుకోవాలా అలాంటి ఆయిల్ కాదు, ఒక్కటే మీరు కోర్స్ వాడాలా. మేమంటే లేడీస్ జెంట్స్ అందరూ వాడేసి జుట్టు పెరిగితే మేము కట్ చేసి కంపెనీకు అమ్ముతాము, విగ్ అవ్వదానికి, నకిలీ చోటీ చేయదానికి. ఇది మేము ఒక నెల జుట్టు మేము కూడా మరి ఫ్యామిలీలో అందరూ వాడతాము. ఈ ఆయిల్ వాడో విధాన కొద్దిగా ఆయిల్ తీసుకోవాలా, నైట్కి మంచిగా బేర్లో మసాజ్ చేయాలా, పొద్దున తలస్నానం చేయాలా. ఫస్ట్ ఐదు రోజు కంటిన్యూగా వాడాలా, తర్వాత వారంకి రెండు రోజు వాడండి. లేడీస్ ఉంటే వారంకి రెండు రోజు వాడండి, జెంట్స్ ఉంటే వారంకి నాలుగు రోజు వాడండి. మళ్ళీ ఈ ఆయిల్ మీకు కావాలంటే స్క్రీన్ పైన మా నంబర్ ఉంది, మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. Cash on delivery, home delivery చేస్తాము. నమస్తే.